రాష్ట్రంలో అభివృద్ధిని చూసి మున్సిపల్ ఎన్నికల్లో తీర్పు ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు పిలుపునిచ్చారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నల్లగొండ జిల్లా గూడూరులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించారు. యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్కు శంకుస్థాపన చేశారు. అనంతరం పలు అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవం చేశారు. తర్వాత ప్రజాపాలన విజయోత్సవ సభలో పాల్గొని ప్రసంగించారు. మున్సిపల్ ఎన్నికలు ముగిసిన తర్వాత రైతు భరోసా నిధులు జమ చేస్తామని స్పష్టం చేశారు. అలాగే రాష్ట్రంలోని 3.17 కోట్ల నిరుపేదలకు 6 కిలోల సన్నబియ్యం, ఉచిత విద్యుత్ అందిస్తున్నట్టు రేవంత్ రెడ్డి తెలిపారు.
ప్రజాపాలన అధికారంలోకి వచ్చిన ఎంబడే మీ అభిమాన నాయకులు, మంత్రివర్గ సభ్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని లక్షలాది మందికి ఈనాడు రేషన్ కార్డులు ఇవ్వడమే కాదు, 3,17,00,000 మందికి ఈరోజు సన్న బియ్యం ప్రతి వ్యక్తికి 6 కిలోలు ఇవాళ సన్న బియ్యం ఇస్తున్నాడంటే ఈరోజు పేదల పక్షాన మన ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందో ఆలోచన చేయండి. నిరుద్యోగ యువకుల కోసం ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలతో పాటు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి పథకాలను ఒక్కసారి ఆలోచన చేయండి. వాటన్నిటిని చూసి రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ప్రజల్ని తీర్పు ఇవ్వవలసిందిగా ఈ వేదిక మీద నుంచి ఈరోజు మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.